Hi friends, welcome to I V L Academy. ఈరోజు different uses of the preposition in గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. IN అనే preposition ఏ సందర్భాల్లో ఎలా యూజ్ చేయాలో చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. IN అనే preposition గత క్లాస్లో మనం ఆఫ్ ఏ సందర్భంలో ఉపయోగించాలో తెలుసుకున్నాం. అలా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉందాం. ఈ మధ్య కాలంలో ఒక సబ్స్క్రైబర్ అడిగారు IN అనే preposition ఎక్స్ప్లెయిన్ చేయమని డీటెయిల్డ్గా. సో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తుంటాను. మీరు వీడియోలు క్రమం తప్పకుండా చూస్తూ మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా ఇమీడియట్గా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, యూజ్ అనేది చాలా రకాలుగా చాలా సందర్భాల్లో ఉపయోగించవచ్చు. చూద్దాం ఒక్కొక్కటిగా ఏ సందర్భంలో ఎలా ఎలా ఉపయోగించాలో. చూడండి, ముందుగా లొకేషన్ అనే సందర్భంలో ఇది ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. లొకేషన్ అంటే ఏంటి? ఒక ప్రదేశం. ప్రదేశం వచ్చినప్పుడు the book is in the box అంటే ఆ పుస్తకం ఆ బాక్స్లో ఉంది లేదా ఆ పెట్టెలో ఉంది అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇలా IN అనే preposition రాస్తాం. ఇది లొకేషన్ తెలుపుతుంది, అంటే ఆ పుస్తకం ఈ బాక్స్లో ఉంది లేదా ఈ పెట్టెలో ఉంది అన్నప్పుడు మనం ఇలా చెప్పుకుంటాం IN అనేది. అలాగే చూడండి, టైం టైం చెప్పుకున్నప్పుడు, సమయం గురించి చెప్పుకున్నప్పుడు IN అనేది ఎలా వాడతారో తెలుసుకుందాం. చూడండి, we will meet in an hour. చూడండి, ఇక్కడ IN అనేది ఒక గంటలో మనం కలుసుకుందాం లేదా కలుస్తాము అని చెప్పొచ్చు. ఇక్కడ లో, IN అంటే లో. అదే అదే విధంగా the book is in the box, ఇక్కడ కూడా IN అనేది లో. సాధారణంగా IN యొక్క మీనింగ్ ఏంటంటే లో లేదా లోపల అని అంటుంటాం. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. సిచ్యువేషన్ అంటే సందర్భం. సందర్భం వచ్చినప్పుడు దీన్ని ఎలా చెప్పాలంటే I mean a hurry అంటే నేను తొందరలో ఉన్నాను. ఇక్కడ కూడా ఆల్మోస్ట్లో అనే వస్తుంది. I mean a hurry. చూడండి, చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. I mean a hurry అంటే నేను తొందరపాటుగా ఉన్నాను, అంటే తొందరలో ఉన్నాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా లో అని యూజ్ చేస్తారు. అలాగే కండిషన్ అంటే పరిస్థితి లేదా సిచ్యువేషన్ అని కూడా అంటుంటాం. అప్పుడు ఎలా వాడాలంటే the room is in disarray. చూడండి, డిసరే అంటే అస్తవ్యస్తంగా ఉంది, ఆ రూము అస్తవ్యస్తంగా ఉంది. చూడండి, ఇక్కడ లోపల అనే అర్థం రాకపోవచ్చు, ఇక్కడ అస్తవ్యస్తంలో ఉంది అని అనకపోవచ్చు. ఇదొక ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని చెప్పొచ్చు. The room is in disarray అంటే ఆ గది అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి ఇలాంటివి కూడా గుర్తుపెట్టుకోవాలి. కండిషన్ వచ్చినప్పుడు ఒకలాగా, అలాగే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒకలాగా IN అనే preposition యాక్ట్ చేస్తుంది. కాబట్టి అదేవిధంగా రిలేషన్షిప్, రిలేషన్షిప్ వచ్చినప్పుడు ఎలా యూజ్ చేస్తారంటే I mean love with her అంటే నేను ఆమెతో ప్రేమలో ఉన్నాను. ఇక్కడ IN అనేది లో. లేదా I mean love with English language అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఆమె బదులు నేను ఇంగ్లీష్ లాంగ్వేజ్తో ప్రేమలో ఉన్నాను అంటే ఇంగ్లీష్ భాషతో అని చెప్పొచ్చు. చూడండి, ఇంట్రెస్టింగ్గా I mean love with English అని అనకుండా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని అనాలి. I mean love with English language అనాలి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే చూడండి, I mean love with English అంటే ఇంగ్లీష్ అనేటటువంటి ఒక నౌన్ని ఒక బ్రిటిష్ వ్యక్తిని ఇంగ్లీష్ అని అంటారు, లేదా ఇంగ్లీష్ అనే పేరు కూడా కలిగిన వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి అలాంటి కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే I mean love with English language అంటే నేను ఇంగ్లీష్ లాంగ్వేజ్తో అంటే నేను ఇంగ్లీష్ భాషతో ప్రేమలో ఉన్నాను అని చెప్పుకోవచ్చు. ఇలా కొన్ని సందర్భాల్లో లో వస్తుంది, అదేవిధంగా వేరే సందర్భాల్లో ఇంకోలా ఉంటుంది. అవి గమనిస్తూ ఉండాలి. అలాగే మెంబర్షిప్ చూడండి, సభ్యత్వం అని అంటుంటాం. సభ్యత్వం వచ్చినప్పుడు ఎలా చెప్పాలంటే I mean the team అంటే నేను ఆ బృందంలో ఉన్నాను. ఇక్కడ కూడా లో అనే వస్తుంది, సాధారణంగా లో అనే వస్తుంది ఇక్కడ కూడా. I mean the team అంటే టీమ్ అంటే ఆ జట్టు అనొచ్చు, ఆ జట్టులో నేను ఉన్నాను. అలాగే చూడండి, పార్టిసిపేషన్ ఎలా ఉంటుందో, సాధారణంగా మనం పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం, పాల్గొంటూ ఉంటాం. అలాంటప్పుడు ఇక్కడ ఏమని వాడాలంటే I mean the play అంటే నేను ఆటలో ఉన్నాను. ఇక్కడ IN అనేది లో అనే అర్థం వస్తుంది. అంటే సందర్భాన్ని బట్టి ఇక్కడ దాదాపుగా ముప్పై రకాల యూసేజ్లు ఉన్నాయి. ఇవి గమనిస్తూ ఉండాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. మీన్స్, మీన్స్ అంటే ఇక్కడ డబ్బుకు సంబంధించింది, ఆర్థికపరమైనటువంటి విషయం. కాబట్టి I am paying in cash, I am paying in cash అంటే నగదు రూపంలో చెల్లిస్తున్నాను. చూడండి, ఇక్కడ కూడా గమనించండి, లో అనే అర్థం వస్తుంది. Means I am paying in cash అంటే నగదు రూపంలో. ఇది గమనించాలి.
అలాగే మూమెంట్ అంటే కదలిక. కదలిక ఉన్నప్పుడు ఎలాంటి మీనింగ్ వస్తుందో చూడండి ఇక్కడ. The train is coming in అంటే అది లోపలికి వస్తుంది, ఆ రైలు లోపలికి వస్తుంది. IN అనే మీనింగ్ ఇక్కడ ఉంటుంది. The train is coming in. అలాగే అరైవల్ అంటే రాక, మనం అంటుంటాం కదా రాకపోకలని, అలా అరైవల్ అని అంటుంటాం అనమాట. చూడండి ఇక్కడ అరైవల్ అంటే we arrived in Paris అంటే మేము ప్యారిస్లోకి చేరుకున్నాము అని అనొచ్చు, లో అనొచ్చు. అంటే లేదా సింపుల్గా ఏమంటే మేము ప్యారిస్కు చేరుకున్నాము, ప్యారిస్లోకి కూడా అనకపోవచ్చు. కానీ ఇక్కడ IN ప్యారిస్ అని యూజ్ చేయాలి. గమనించండి డిఫరెన్సెస్. మెంబర్షిప్ ఉన్నప్పుడు ఎలా చెప్పాం, పార్టిసిపేషన్ ఉన్నప్పుడు ఎలా చెప్పాం, మీన్స్ ఉన్నప్పుడు, మూమెంట్ ఉన్నప్పుడు, అరైవల్ ఉన్నప్పుడు, అలా ముప్పై రకాల యూసేజెస్ ఉన్నాయి. అలాగే చూడండి లెవెన్త్ వన్ కంప్లీషన్ అంటే పూర్తి చేయడం. కంప్లీషన్ వచ్చినప్పుడు ఎలా చేయాలంటే I'm in the final stage, నేను చివరి దశలో ఉన్నాను. ఇక్కడ IN గుర్తు పెట్టుకోండి, ఫైనల్ స్టేజ్ చివరి దశ అంటే నేనంతా పూర్తి చేశాననే అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి అగ్రిమెంట్ అంటే ఒప్పందం. ఒప్పందం చేసుకున్నప్పుడు మనం ఎలాంటి వేరియేషన్స్ ఉంటాయో చూద్దాం ఒకసారి. In favour of the plan అంటే IN ఫేవర్ ఆఫ్, ఇదొక ప్రిపోజిషనల్ ఫ్రేజ్, అనుకూలంగా ఉన్నాను. చూడండి ఇక్కడ మనం కేవలం IN అని ప్రిపోజిషన్ కాకుండా ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటుంటారు. I'm in favour of the plan అంటే నేను ఆ ప్రణాళికకు అనుకూలంగా ఉన్నాను. చాలా జాగ్రత్తగా గమనించాలి ఇలాంటివి. డిసగ్రిమెంట్ అంటే మనము అంగీకారం చేసుకోలేకపోతే, అంటే మనకు ఒప్పందం కుదరకపోతే డిసగ్రిమెంట్. ఎలా రాయాలో చూద్దాం. I'm not in agreement అంటే నేను ఒప్పందంలో లేను. సందర్భాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. ట్రూ ట్రాన్స్లేషన్ ఎప్పుడూ కూడా లో అనే మీనింగ్ ఉండకపోవచ్చు. చూడండి I'm in favour of the plan అంటే నేను ఆ ప్రణాళికలోకి అనుకూలంగా ఉన్నానని రాయకూడదు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడుగుతూ ఉండండి. అన్ని వేళలా IN అంటే లోపలనే అర్థం రాదు, ఇది గమనించాలి. అందుకే ప్రిపోజిషన్స్ మీద చాలా ఎక్కువ వర్క్ చేయాలి. అలాగే ఇక్కడ కన్ఫ్యూజన్ అంటే తికమక. చూడండి I'm in all a muddle. Muddle చూడండి, మడిల్ అంటే గందరగోళం. ఇక్కడ లో అంటే నేను గందరగోళంలో ఉన్నాను. I'm all in a muddle. ఇలాంటివి కూడా మీకు తెలుసుకుంటూ ఉండాలి. ఇక్కడ కూడా లో అనే అర్థం వస్తుంది. ట్రబుల్ చూడండి ఇక్కడ ట్రబుల్ అంటే కష్టం లేదా ఇబ్బంది అని చెప్తుంటాం సాధారణంగా. I'm in trouble అంటే నేను ఇబ్బందుల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను. ఇది జాగ్రత్తగా గమనించాలి ఇలాంటివి. అలాగే డిఫికల్టీ అంటే కష్టం.
అలాంటప్పుడు ఎలా వాడాలంటే చూడండి, I'm in a tight spot అంటే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, అంటే చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నాను. అలాంటప్పుడు కూడా లో అని అర్థం చేసుకోవాలి IN. అలాగే చూడండి ఇక్కడ ఫ్యాషన్ అని ఉంది. ఫ్యాషన్ అంటే దీన్ని ఎలా చెప్పాలంటే the style is in. చూడండి ఇది preposition. The style is in అంటే ఈ స్టైల్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది అనే మీనింగ్ వస్తుంది, అంటే అందరూ ఇదే వాడుతున్నారని. అలాంటి సందర్భంలో సింపుల్గా the style is in meaning మారుతుంది, అలాగే సెంటెన్స్ కూడా మారుతుంది, గమనిస్తూ ఉండాలి. అలాగే మ్యూజిక్, మ్యూజిక్ అనే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా చేస్తారంటే the rhythm is in four by four time అంటే ప్రతి పరిమాణం ఫోర్ బై ఫోర్ టైంలో ఉంది. ఇది మ్యూజిక్ నేర్చుకునే వారికి, మ్యూజిక్ తెలిసిన వారికి ఈ లాంగ్వేజ్ అర్థమవుతుంది. ఇక్కడ కూడా లో అనే అర్థం వస్తుంది. అలాగే చూడండి మెజర్మెంట్ అంటే పరిమాణం. పరిమాణాన్ని చూసేటప్పుడు ఎలా చెప్పాలంటే the room is ten feet in diameter. సాధారణంగా ఏమంటారంటే the room is ten feet diameter అంటుంటారు IN రాయకుండా, కానీ మనం IN కూడా రాస్తూ ఉండాలి. అంటే ఆ గది పది అడుగుల వ్యాసార్థంలో ఉంది. డయామీటర్ అంటే వ్యాసార్థం. ఇలాంటివి గమనించాలి. అలాగే ఇంగ్రీడియంట్ అంటే పదార్థం. సాధారణంగా మనందరికీ తెలుసు, there is sugar in this recipe అంటే ఈ వంటకంలో పంచదార ఉంది. వంటకంలో, IN this recipe అంటే ఈ వంటకంలో. చూడండి మనం చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా IN అనేది ఉపయోగించబడుతుంది. ఇవన్నీ గమనిస్తూ ఉండాలి. చూడండి అలాగే ఇవన్నీ కూడా ఇడియమ్స్ అంటే ఇడియమ్స్లో ఎలా వాడాలో చెక్ చేసుకుందాం. జాతీయాలు అంటుంటాం మనం వీటిని. వీటికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, అంటే మినహాయింపులు ఉంటాయి, అవి గమనించాలి. IN అడ్వాన్స్ మనం చాలాసార్లు మనం చాలాసార్లు వినే ఉంటాం. IN అడ్వాన్స్, బిఫోర్ హ్యాండ్ అంటుంటాం, ముందే. I will pay in advance అంటే నేను ముందే చెల్లిస్తాను. IN కామన్ అంటే it is in common అని అంటుంటాం సాధారణంగా, ఇలా అంటుండాలి IN కామన్. అలాగే I will learn in detail thoroughly అంటే పూర్తిగా అనే అర్థం వస్తుంది. IN డీటెయిల్ అంటే వివరంగా. అలాగే IN జనరల్ సాధారణంగా అని అంటుంటాం కదా, IN జనరల్. ఇవన్నీ కూడా ఇడియమ్స్, జాతీయాలు. అలాగే in person, I will meet him in person అంటే వ్యక్తిగతంగా, ఫిజికల్లీ ప్రెజెంట్.
I will meet my teacher in person. In person అనాలి. ఇలాంటివి ప్రిపోజిషన్స్ గుర్తు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ థర్టీయత్ వరకు కూడా ఇడియమ్స్ యూసేజ్లోనే చెప్పుకుంటూ ఉంటాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. In public, I'm in public అంటే బహిరంగంగా, నేను బహిరంగ ప్రదేశంలో ఉన్నాను. అలాగే in secret, keep it in secret అంటే రహస్యంగా ఉంచు. చూడండి జాగ్రత్తగా ఇలాంటివి మీరు తరోగా పూర్తిగా వివరంగా చూస్తూ ఉండాలి. అలాగే IN థియరీ అంటే సిద్ధాంతపరంగా అని అంటుంటాం, IN థియరీ. అలాగే IN ప్రాక్టీస్, IN ప్రాక్టీస్ అంటే ఆచరణలో ఉంది. అలాగే చివరిగా IN వెయిన్ అంటే వ్యర్థంగా, యూజ్లెస్లీ ఉపయోగం లేకుండా ఉంది, IN వెయిన్. వారు కష్టపడి చదివారు కానీ their all efforts are in vain అంటే వారి యొక్క కష్టమంతా వృధాగా పోయింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు IN వెయిన్ అని చెప్పాలి. ఈ విధంగా మీరు ఒక్కొక్క యూసేజ్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ చదువుతూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం వచ్చినా కూడా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.